Legacy Telugu Stories, పిల్లల నీతికథలు. బొమ్మ గుర్రం. అనగనగా రాములమ్మ అనే ఒక పాప ఉండేది. రాములమ్మ వాళ్ళ అమ్మ నాన్న రోడ్డు ప్రక్కనే జీవించేవాళ్ళు. వాళ్లకు ఒక బండి ఉండేది. ఆ బండి మీద అందమైన బొమ్మలు పెట్టి అమ్ముకునేవాళ్ళు. రాములమ్మ తండ్రి సుత్తెలు, పట్టకార్లు వంటి సామాగ్రి తయారు చేసి అమ్మేవాడు. రాములమ్మ తల్లి బొమ్మ గుర్రాలు తయారు చేసేది. ఆమె వాటిని రంగురంగు బట్ట ముక్కలతో కుట్టేది. చిన్న చిన్న అద్దాలు, రిబ్బన్లతో వాటిని సింగారించేది. ఇలా తయారు చేసిన గుర్రాలను ఆమె రోడ్డు ప్రక్కన వరుసగా ఉంచేది. రాములమ్మకు ఆ గుర్రం బొమ్మలంటే ఎంతో ఇష్టం. కానీ వాళ్ళమ్మ ఆ గుర్రాల్ని ముట్టుకోనిచ్చేది కాదు. అవి నువ్వు ఆడుకోవడానికి కాదు అనేది. నువ్వు వాటితో ఆడితే అవి మాసిపోతాయి. అవి మాస్తే నేను వాటిని అమ్మలేను. అమ్మకపోతే మనకు డబ్బులు రావు. మరి మనం తినడానికి బియ్యం, పప్పు, కూరలు ఎట్లా కొనుక్కుంటాం చెప్పు? కావాలంటే నువ్వే ఒక చిన్న బొమ్మ గుర్రం చేసుకో అన్నది. అమ్మ ఇలా అనగానే రాములమ్మ ఎగిరి గంతేసి పని మొదలుపెట్టింది. రాములమ్మ తయారు చేసిన గుర్రం కాళ్ళు వంకరగా, తల ఒక పక్కకు వంగిపోయి, ముఖం కూడా అదో రకంగా వచ్చాయి. అయితేనేం రాములమ్మకు ఆ బొమ్మ గుర్రం అంటే ప్రాణం. వాళ్ళమ్మ చేసిన గుర్రాలను రోడ్డు పక్కన ఒక వరుసలో పెట్టేది. రాములమ్మ కూడా తన చిట్టి గుర్రాన్ని వాటి పక్కన నిల్చోబెట్టేది. ఒకరోజు ఎప్పటిలాగే రాములమ్మ బొమ్మ గుర్రంతో ఆడుకుంటున్నది. ఇంతలో అటుగా ఒక ఆమె వచ్చింది. ఆమెతో చిన్న పాప కూడా ఉన్నది. రాములమ్మంత వయసు ఉన్న ఆ పాప చేతిలో ఒక బొమ్మ ఉన్నది. ఆ బొమ్మ తన దగ్గరుంటే బావుండనుకుంది. అమ్మా, నాకు ఆ చిన్న గుర్రం బొమ్మ కావాలి. రాములమ్మకు ఆ పాప అనడం వినిపించింది. అట్లాగే కొందాం అన్నది వాళ్ళమ్మ. ఈ చిన్న గుర్రం బొమ్మ ధర ఎంత అని అడిగింది. అది అమ్మేందుకు కాదమ్మా, రాములమ్మ తల్లి చెప్పింది. అది సరిగ్గా రాలేదు. మిగిలిన వాటిలో నుండి నీకేది కావాలంటే అది తీసుకో. ఇది బాగుంది కదా అని ఒకదాన్ని చూపించింది. ఊహూ, ఆ పాప ఒప్పుకోలేదు. ఇదేం బాలేదు, నాకదే కావాలి. అది ముద్దుగా ఉంది. పాప మంకుపట్టు పట్టింది. దాని తల వంకరగా ఉందమ్మా, రాములమ్మ తల్లి నచ్చ చెప్పింది.
వీటిలో నుండి ఇంకేదన్నా తీసుకో రాములమ్మ తల్లి చెప్పింది. నాకదే కావాలి, ఇంకేదీ వద్దు పాప ఏడుపు మొదలుపెట్టింది. నీకు ఎక్కువ డబ్బు ఇస్తా, మా పాపకు ఆ చిన్న గుర్రాన్నే ఇవ్వు అని పాప తల్లి అన్నది. సరే అయితే రాములమ్మ తల్లి ఒప్పుకున్నది. ఇదిగో అంటూ రాములమ్మ గుర్రాన్ని ఆ పాపకిచ్చింది. రాములమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అమ్మ చేసిన పెద్ద గుర్రం తనకు అవసరం లేదు. తను చేసుకున్న చిన్న గుర్రమే తనకు కావాలి. నీ దగ్గరంత మంచి బొమ్మ ఉండగా నా గుర్రమే నీకు కావలసి వచ్చిందా అని ఆ పాప అడగాలనుకున్నది. కానీ పైకి అనలేదు. తల అటు తిప్పుకొని కళ్ళు తుడుచుకున్నది. ఇంతలో వెనక నుంచి తన చేతిలో ఏదో పెట్టినట్లు అనిపించి కిందకు చూసింది. అది బొమ్మ, అందమైన బొమ్మ. ఏడవకు అన్నదా పాప. నువ్వు నా బొమ్మ తీసుకో రాములమ్మ వైపు చిరునవ్వుతో చూస్తూ మెల్లగా చెప్పింది. నిజంగా నీ గుర్రం చాలా బావుంది అని చెప్పింది. రాములమ్మ తన చేతిలో ఉన్న బొమ్మ దిక్కు చూసింది. బొమ్మ బావుంది. గుర్రం బొమ్మ ఎప్పుడైనా చేసుకోవచ్చు. కన్నీళ్లు శుభ్రంగా తుడుచుకుని పాప వైపు చూసి రాములమ్మ కూడా నవ్వింది.